హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాము. ఏపీలో బోర్డు తిప్పేసిన మరో భారీ సంస్థ లబోదిబోమంటున్న బాధితులు వందల సంఖ్యలో ఉన్నారని చెప్తున్నారు. కొన్ని కోట్ల రూపాయలతో అయితే కనుక ఈ సంస్థ బోర్డు తిప్పేసింది. ఏంటి ఈ వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. చాలామంది వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్రంలో మరో వైట్ కాలర్ నేరం బయటపడింది. 50 కోట్ల రూపాయలతో పరారీ. ఒకటి రెండు కాదు, 50 కోట్ల రూపాయలతో అయితే కనుక ఏపీలో ఒక వైట్ కాలర్ నేరం అయితే బయటపడింది. మొత్తానికి ఈ సంస్థ బోర్డు తిప్పేసింది అంటున్నారు. ఏంటి అని చూస్తే, యూపిక్స్ యానిమేషన్ పేరుతో కిరణ్ అనే వ్యక్తి ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసి పరారీ అయ్యారు. ఈ ఘటన రాష్ట్ర నడిబొడ్డున విజయవాడలో జరిగింది. కిరణ్ అనే వ్యక్తి విజయవాడలో 3 సంస్థలను ఏర్పాటు చేసి బోర్డు తిప్పేశారు. తన పేరుతో యూపిక్స్ యానిమేషన్, ఏజెంట్ శ్రీకాంత్ అనే వ్యక్తి పేరుతో ఓషన్ బ్లూ సంస్థను, ఏజెంట్ చేతన్ పేరుతో టెకీసాఫ్ట్ సంస్థను ఏర్పాటు చేశారు. ఈ సంస్థల పేరుతో ప్రజల నుంచి డబ్బులు వసూలు చేశారు. తమ సంస్థల్లో పెట్టుబడి పెడితే లక్షకు 2 లక్షలు, 2 లక్షలకు 4 లక్షలు ఇస్తామని చెప్పారు. దీంతో రాష్ట్రంలో చాలా మంది డిపాజిట్లు చేశారు. వీళ్ళని మరి ఎందుకు ఇలా డిపాజిట్ చేస్తున్నారో తెలియదు. ఎందుకంటే ఎన్నో సంస్థలు మోసం చేస్తూనే ఉన్నా ఇంకా కొత్త వాటిని నమ్ముతూనే ఉన్నారు. విజయవాడకు చెందిన కృష్ణకాంత్ అనే వ్యక్తి ద్వారాను డిపాజిట్లు సేకరించారు. డిపాజిట్దారులకు కొన్ని నెలలు సక్రమంగానే డబ్బులు చెల్లించారు. గత ఏడాది నుంచి ఎవరికీ డబ్బులు అయితే చెల్లించడం లేదు. ఇలా రాష్ట్రంలోనే కాదు, అమెరికాలో ఉన్న వ్యక్తుల నుంచి సైతం డబ్బులు వసూలు చేశారు. నిజంగా గ్రేటే, వేరే దేశం నుంచి కూడా వసూలు చేసినట్టే. ఇక ఈ వ్యాపారం లక్షల నుంచి కోట్లలోకి వెళ్ళింది. దీంతో కిరణ్ కుటుంబం ఇప్పుడు పరారీలో ఉంది. 6 నెలల నుంచి కనిపించడం లేదంటున్నారు. బంధువులు, ఏజెంట్లతో కూడా టచ్లో లేరు. కిరణ సంస్థల్లో నరసరావుపేటకు చెందిన వ్యక్తి దాదాపు 16 లక్షల రూపాయలు మోసపోయినట్లు విజయవాడ సత్యనారాయణపురం ప్రజల పోలీసులకు అయితే కనుక ఫిర్యాదు చేయడంతో ఈ స్కామ్ వెలుగులోకి వచ్చింది. మరో వ్యక్తి కూడా డబ్బులు డిపాజిట్ చెల్లించి మోసపోయానని తెలుసుకొని ఆత్మహత్య చేసుకున్నారనే ప్రచారం అయితే జరుగుతోంది. ఇది ఎంతవరకు వాస్తవం అనేది ఇంకా తెలీదు. కిరణ్ ద్వారా మోసపోయిన బాధితులందరూ కూడా ఒక్కొక్కరిగా పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కుతున్నారు. విచారణ చేపట్టిన పోలీసులు కిరణ్ సహా మరో 2 సంస్థల అకౌంట్లలో 10 కోట్లు వేసినట్లుగా అయితే గుర్తించారు. ఈ స్కామ్లో కిరణ్తో పాటు ఆయన భార్య పాత్ర కూడా ఉన్నట్లు అనుమానిస్తున్నారు. బాధితుల నుంచి వసూలు చేసిన డబ్బులతో ఆస్తులు కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. ఈ సంస్థల బాధితులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్లు తేలింది. నిడమోలు కిరణ్పై కేసు నమోదు చేసి ఇప్పుడు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కిరణ్ తన వద్ద పెట్టుకున్న ఏజెంట్ల ద్వారా 50 నుంచి 70 కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఏజెంట్లు శ్రీకాంత్తో పాటు చేతన్, కృష్ణకాంత్ను పోలీసులు విచారిస్తున్నారు. త్వరలోనే కిరణ్ పట్టుకునేందుకు అయితే ప్రయత్నాలు చేస్తున్నామని చెప్తున్నారు. సో ఓవరాల్గా చూస్తే 3 సంస్థల పేర్లు, ఓషన్ బ్లూ సంస్థ, అదేవిధంగా యూపిక్స్ యానిమేషన్, దాంతోపాటు ఇంకొక సంస్థ ఏంటి అని చూస్తే టెకీసాఫ్ట్. ఈ 3 సంస్థల ద్వారా అయితే కనుక మీరు 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే 2 లక్షలు, 2 లక్షలు పెడితే 4 లక్షలు ఇస్తామన్నారు. ఇంచుమించుగా 50 నుంచి 70 కోట్ల రూపాయలు వసూలు చేసి ఇప్పుడైతే బోర్డు తిప్పేశారు. 6 నెలల నుంచి వీళ్ళైతే కనిపించడం లేదంటున్నారు. కుటుంబం మొత్తం పరారని చెప్తున్నారు. సో ఇందులో ఎవరైనా మీరు కనుక పెట్టుబడి పెట్టినట్లయితే వెంటనే వెళ్ళి పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ ఇచ్చినట్లయితే ఒకవేళ వీళ్ళు దొరికిన తర్వాత ఏమైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా మీకైతే న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. మీరు ఏమైనా కట్టిన రిసిప్ట్లు కానీ, మీ దగ్గర కట్టినటువంటి వాళ్ళు ఇచ్చిన రిసిప్ట్ ఆధారాలు లేదంటే ఏముంటే అవి తీసుకొని వెళ్ళి ఆధారాలు సహితంగా పోలీస్ స్టేషన్లో అయితే మీరు కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది.